ఫ్రెండ్స్, పల్లవి ప్రశాంత్ గురించి srikala మాట్లాడిద్దంట. పాపం srikalaతో ఒకసారి రెండు మూడు సార్లు మాట్లాడాడు. మాట్లాడుకల.
ఒకటి ప్రశాంత్ అన్న మనం టీవీలోకి పోయినప్పుడు బిగ్ బాస్కి పోయిన పాపం చాలా రెండు సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు. ప్రతి ఒక్క వీడియోలో కష్టపడ్డాడు, పోయిండు, టాలెంట్ చూపించిండు, గెలిచిండు కసితో. అందరూ బాగా సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేయబట్టే గెలిచిండు. ఆయన టాలెంట్తో ఆడిండు, ప్లస్ జనం కూడా సపోర్ట్ బాగా చేశారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి మనలాంటి సామాన్యులు అలాంటి వాటిలో పోవడం గొప్ప కాబట్టి పాపం చేశారు, కరెక్టే. చేసే జనమే అందులో ఎంతమంది చేశారో తెలియదు, సపోర్ట్ చేశారు, గెలిపించారు. ఆ గెలిచిన ఆనందం ఫ్యామిలీకి లేకుండా అతనికి లేకుండా ఆ వచ్చే నేమంతా పోగొట్టారు. కనీసం వాళ్ళ ఫ్యాన్సే గెలిపించిన వాళ్ళు కదా, ఇప్పుడు ఫ్యాన్సే కదా.
ఎవరు పోగొట్టారు?
ఇప్పుడు సరే ఆయన గెలిచిన ఫీలింగ్తో పోయిండు, ఆ చెప్పిన మాట కొంచెం తొందరపాటులో ఆ ఏముందిరా నేను గెలిచిన అన్న ధైర్యంతో బయటకు వచ్చిండు, ఆ ఫీలింగ్తో వచ్చిండు. ఏం చేయాలి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకుంటే రిసీవ్ చేసుకోవాలి, లేదా సంతోషంగా ఏమన్నా అయ్యి ఉంటే బయట చూసుకోవాలి, అంతే తప్ప అక్కడ స్టూడియో ముందు పోయి అన్ని పిచ్చి పిచ్చిగా చేసి ఇప్పుడు ఉత్తి పుణ్యానికి కుటుంబాల్లో సంతోషం లేకుండా ఉన్న కుటుంబాన్ని పాపం అన్నని తమ్ముల్ని అమ్మ నాన్నలు పెట్టి 3 నెలలు పోయిండు, ఆడిండు, కష్టపడ్డాడు, అన్ని చేసిండు. ఆ కష్ట సుఖ ఆ ఊరు జనానికి ఆ ఇంటి వాళ్ళకి ఏమన్నా సంతోషాన్ని పంచారా ఫ్యాన్స్? ఏమన్నా ఉందా? ఫ్యాన్స్ అంటే ప్రాణం ఇచ్చేలాగా ఉండాలి, కానీ బాధలు పెట్టే వాళ్ళలాగా ఉండొద్దు. వాళ్ళమ్మ వాళ్ళ నాన్న చూడండి పాపం కోర్టుల చుట్టూ స్టేషన్ చుట్టూ వాళ్ళకి ఏం తెలీదు.
పాపం వాళ్ళ అమ్మ వాళ్ళని చూస్తుంటే ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూశాను. నేను వాళ్ళ నాన్న ఎక్కడో
అదే వాళ్ళ ఫీలింగ్ ఏంటిది, నా కొడుకు గెలవపోయినా పోయేదే, అసలు నా కొడుకు బిగ్ బాస్ పోకపోయినా పోయేదే, ఎట్లనైనా బతికే వాళ్ళం అన్న బాధ తీసుకొచ్చారుగా. అది ఎవరు తీసుకొచ్చారు? ప్రశాంత్ అన్న వాళ్ళ అయితే కాదుగా, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కాదు, వాళ్ళ కుటుంబం గురించి అయితే రాలేదు సమస్య. ఓన్లీ ఎందుకు వచ్చింది ఆ సమస్య? ఎందుకు వచ్చింది? గెలిపించి ఆ సంతోషం లేకుండా చేశారు పాపం, ఆయనకి ఏది లేకుండా చేశారు. ఎందుకు ఇచ్చారు? ఆ ఓన్లీ ఆ కష్టాలను కోరిచ్చింది ఫ్యాన్సే, ఇది మాత్రం పక్కా.
అవును అవును
ఫ్యాన్స్ అంటే సంతోషాన్ని పంచుకొని ప్రాణం ఇచ్చేలాగా ఉండాలి, కానీ ప్రాణాలతో ఆడుకొని స్టేషన్ల చుట్టూ కోర్టు చుట్టూ తలకాయల పగల కొట్టుకోవడం, ఇప్పుడు వాళ్ళ వల్ల వీళ్ళని జైలు వేయటం, వీళ్ళ వల్ల వాళ్ళని జైలు వేయటం, వాళ్ళ ఫ్యామిలీ బాధపడటం, వీళ్ళ ఫ్యామిలీ బాధపడటం ఏమన్నా బాగుందా?
ఏమో కళ ప్రశాంత్ ఏమో కానీ వాళ్ళ అమ్మ నాన్న అయితే నిన్న నేను చూసిన ఒక వీడియో, వాళ్ళ నాన్న ఒక నిమిషం, వాళ్ళ నాన్న ప్రశాంత్ జైలుకి పోయినప్పుడు బెయిల్ కోసం వాళ్ళ నాన్న పోలీసుల చుట్టూ లాయర్ చుట్టూ తిరుక్కుంటా ఏడ పడితే అలా పనుకుంటాడు పాపం, బండల మీద గుట్ట.
అంటే ఒకటి ఇప్పుడు పాపం వాళ్ళ అమ్మ నాన్నకు తెలియదు కదా ఏమి, ఎవరికైనా భయమే కదా బాబా.
అప్పుడు నాకు కళ్ళం నీళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్ వాళ్ళ నాన్న చూసి. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా మన నాన్న టైపే, వాళ్ళ అమ్మ మన అమ్మ కూడా వాళ్ళ అమ్మ టైపే. పాపం చాలా బాధ అనిపించింది. దయచేసి ఫ్యాన్స్ అలా ఉండకూడదు ఫ్రెండ్స్.
అలా ఉండకూడదు, నాకు నచ్చలేదు ఇది. ఇప్పుడు ఒకటి వాళ్ళని అసలు వాళ్ళు పోకపోతే ఎవరు కొట్టారు అక్కడికి?
ప్రశాంత్
ఇంటికైతే వస్తారు కదా, వస్తారు.
అవును
అప్పుడు పోయి చేసుకోవచ్చుగా, ఇంటర్వ్యూలు వీడియోలు సెలబ్రేషన్ అని చేసుకోవచ్చుగా. అక్కడే చేసి అక్కడ చేసి ఎట్లా ఉండాలి? నలుగురు నచ్చేలాగా ఉండాలి, ఆ నలుగురు మెచ్చేలాగా ఉండాలి. కనీసం పాపం అట్లా నాకు నచ్చలేదు అది. పాపం గెలిచిన ఫీలింగ్ లేకుండా ఫ్యామిలీని పెట్టి కష్టపడి ఆడి ఒక రైతు బిడ్డలకు అన్నీ తీసుకొచ్చుకొని ఏమన్నా సుఖం ఉందా? అట్లా ఎందుకు చేయాలి ఫ్యాన్స్ అంటే? అందరూ అనట్లేదు, అందులో కొంతమంది అట్లా చేసేవాళ్ళు కొంచెం అతనే కాదు ఎవరినైనా కూడా బాధలు పెట్టేలాగా ఉండొద్దు.
కొంతమంది
ఫ్యాన్స్ అంటే ప్రాణం ఇచ్చేలాగా ఉండాలి, ఏదైనా ఆపద ఆదుకునేలాగా ఉండాలి, కానీ కోరి కోరి ఆపదలు నెట్టి సంతోషపడేలాగా ఉండకూడదు.
ప్రశాంత్ చిన్న తప్పు చేశాడు. ఏంటంటే గెలవగానే వెనక నుంచి ఊహించాల, వాడికి తెలియదు.
అంటే ఇట్లా చేస్తారని ఆయన ఊహించలేదు. ఆయన ఏంటంటే ఆయన నేను గెలిచిన కదా ఏముంది అన్న దాంతో వచ్చింది తప్ప వాళ్ళు వస్తారు ఇవన్నీ పగల కొడతారు అని చెప్పేసి ఎవరు అనుకోరు. ఏదన్నా ఇప్పుడు మనం పోతాంటే
ప్రశాంత్ రాకముందు జరగవచ్చు, వచ్చాక జరగవచ్చు, కానీ అది ప్రశాంత్ తెలవదు కదా. కానీ ఎంత దారుణం అంటే ఈరోజు 9 కేసులు.
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు వల్ల ఇప్పుడు జైల్లో ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది.
ఇప్పుడు ఈరోజు బయటకు వచ్చిండు ప్రశాంత్, బయటకు వచ్చిండు నిన్న, బయటకు వచ్చిండు. కానీ బయటకు వచ్చింది అనుకుంటున్నాం ఫ్రెండ్స్, 9 కేసులు బెయిల్ మీద ఇంటికి పోయిందనే కానీ వారానికి ఒకసారి పోలీస్ స్టేషన్ పోయి సంతకం పెట్టి రావాలా. ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. వాడు మా సొంత ఊరు నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడికి వచ్చి వారం వారం సంతకం పెట్టిపోవాలంటే ఎంత నరకం, ఛార్జీలు ఇవన్నీ, ఎంత చికాకు, ఎంత పని, అంత ఎంత నష్టం, వ్యవసాయం, వాడి వీడియో అంత. దయచేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎవరిని కూడా ఆగం ఆగం చేయకండి, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? మీ Gunti Nagaraju.